ఎక్కడికి పొద్దునే బయలుదేరావు హోటల్ కా బలేదానివే నీళ్ళకి అలా అని చెప్పి హోటల్లో కూర్చుండి పోయావే అనుకో ఈ పూ అబ్బే లేదు బుద్ధి జ్ఞానం లేదురా నిద్రట్లో నిద్రంపులు మరి అదే వద్దంటే రాత్రి మందు పోయి చేసావు నిద్ర అట్టేసింది తెల్లారిపోయింది ఇప్పుడు హోటల్ తెచ్చారు ఇదిగో కొండ గుండె రాతి బండ మాజీ ప్రేమికుని కూడా చూడకుండా మొహం మీద ప్యాన్ నిల్చబడుతావా ఇక్కడ నచ్చి ఇదిగో పెద్దాయనా ఈ వయసులో కూడా ఆ చింతామణి చేత్తో టీ తాకపోతే చస్తావా చింతమని చేత్తో టీ తాగితే చచ్చిపోయినా పర్వాలేదు ఇదిగో పాపా పాపు ఎక్కడికి రా చింతమని హోటల్ కి ఆ నా గూస్ లేవు నీకు చింతమని కావాల్సి వచ్చిందా నా అక్కదేహే మా ఏకి మా యకి ఎమర్జెంట్గా ఇబ్బంది ఉంటే కాలువ గట్టుకెళ్ళి నన్ను ఏమో లైన్లో నిలబడమని ఓహో అయితే ఎక్కువ నువ్వు తొక్కురే సన్నా కస్టమర్లు వచ్చేస్తున్నార్రా తమనుగా రెడీ చేయి మేము ఎప్పుడో రెడీ అండి తమ వచ్చి ఇప్పెడే తెరవా ఇక్కడ మరి చెప్పవే రండి అమ్మా తల్లే పొద్దు కూకేదాకా బగ బగ మండిపోతుండాలా చూసాడురా మంట ఎలా దగ్గర దాకా వెలిగిపోతుందో ఆనగా మాత్రం వెళ్ళి ఉంటుందండి ఏదో ఒక్కోతున్న నువ్వును ఇలా అంటించానో లేదో అలా వంకర కోత ఏటా ఏదో చూపు వెళ్ళి వాయిట్టు పెట్టా ఏంటి పెట్టేసి పెడక ఇంకా ఇక్కడ బోయలే పెడకాలేదు అలకరించుకొని అవతల చూస్తే కస్టమర్లు వచ్చేస్తున్నారు యువతలు చూస్తే పప్పు రావాలంటావు ఆ రండి బాబు రండి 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 ఏం కావాలి ఇడ్లీ దోశ పూరి పెసరట్టు ఏం కావాలో చెప్పండి బాబు పందుంపుల్ ఆ ఇదిగో బాబు తీసుకోండి బాబు ఇదిగో బాబు ఇదిగోండి బాబు అక్కడ తోముకోండి ఇక్కడ కడుక్కోండి ఇక్కడ బిల్లు ఆర్డర్ ఇచ్చుకోండి ఇదిగో నీళ్ళు లేవి ఇక్కడ ఏరా ఎదవా అక్కడ నీళ్ళు ఎక్కద్ది కదా అక్కడ కడుక్కున్నాడు కదా అక్కడ ఏమీ చెప్పండి పై మేమే పెట్టాలి నీళ్ళు మేమే పెట్టాలండి ఇప్పుడు పని చెప్పిన ఎదో కూతురు కొత్త హోటల్ తెరిచిందో నేను జనం లేరు క్యాషియన్ పిచ్చింది కదా ఇంకెక్కడే అనుకుంటారు ఆ అంటే పొర్లగా మన బిల్లులే అలాగే ఆయన ఆయన ఎందుకెలక నేనో కడిపోతారే మై అక్కడికి ఓపెనింగ్ అయినదే ఏంట్రా

నడు చుత్ ఏదో అయిపోతు ఈ సుకా ఏంట్రా ముసలాయనకి ఏ ఊపిరి వచ్చేస్తుంది ఊపిరి కాదా కొత్త ఊపిరి ఈ అమావాస కూడా ముసలాయన పోయేట్లేడు ఆ గజ్జల పట్టాలేసుకుని గల్లు గల్లు మన ఉంటే నాకుండె లటు మంచి సారిపోద్దామని భయంగా ఉందిరా

జనం పడిపోతున్నారా అంటే మన వ్యాపారం అక్కడ పోవద్ది ఒకసారి అడుగు చూడండి అక్క పాలి వేసి స్టాంగ్ టీ నాకు నిన్ను అబ్బా ఒకసారి ఇటు చూడండి ఏంటి అక్కడ ఉన్నదేటి ఇక్కడ లేదేటి జనం జనం కాదు గ్లామర్ మీరు నాకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తే నేను మండపేట కలవపూరి సెంటర్కి వెళ్ళి మంచి గ్లామర్ కోటలు తీసుకొచ్చి ఇక్కడ మా వ్యాపారం ఎక్కడికో వెళ్ళిపోతాయి దాని కాపరా కాయలేక ఎక్కడికో నేను పోవాలా ఏదో కలిసి వచ్చే ఐడియా చెప్పరా అంటే కలిసే ఐడియా చెప్తావా కానీ ఖర్చు కాకూడదు వ్యాపారం పాత్ర బాగా జరిగిపోవాలి పని చేయండి నాకు వంద రూపాయలు ఏమిన్నాయి ఆ సెంటర్ లోకి వెళ్ళి చిరం జగట్ కట్టుకొస్తాను అవి కట్టుకుని మీరు ఆ మూలం కూర్చోండి నేను ఇక్కడ కూర్చుని వ్యాపారం చేస్తుంటాను వందా ఇందా వ్యాపారం ప్రతి ఓ రోజు వస్తది అది కుక్కలకి అనసూయ అనసు ఓహో ఏమే లోపల నేను పూజ చేస్తుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావే ముగ్గేస్తున్నానండి ముగ్గేస్తున్నావా ఎవ్వడన్నా ముగ్గులోకి లాగేస్తున్నావా అయ్యో అవే మాట్లాడి మరి ఏం పనులండి అది కదండీ మేమో మాట ముగ్గులోకి లాగడం సంతలోకి ఆయడం దేవతరాడు పెళ్ళాక అనుమానిస్తే కొళ్ళేతాయి బలేదా నువ్వే అనుమానించనే ఉంటామేంటి దీన్ని నీళ్ళ బాబు నా చేతిలో ఎట్టి నా కూతురు ఎర్ర బాగులు తిని నువ్వే చెయ్యట్టుకుని నడిపించాలంటే వాయగురాల్లో చేసి ఆడిస్తున్నాడు తాకట్టు తెలివితే అట్లాంటివి ఏం మరి నేను మగాండ్ కాబట్టి పెళ్ళన్న ఆడిస్తున్నానురా మరి నువ్వు పెళ్ళం చేతిలో ఆడతా ఇదిగో నీకు సిగ్గులేదా ప్రతిరోజు ఇదిగో ఇలా పబ్లిక్ గా కొడతావు కాబట్టి మీరు కాపరాలు చేస్తున్నారా జాగారా కరెంట్ బిల్లు ఏమిటరా పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోయింది మాట్లాడరే మావంకు చూస్తారే ఓ గంటలు చూసి భ్రమ పడుతున్నారేమో దేనికైనా యోగ ఉండాలి అది నిజమే పాపం మా చూస్తారే మేము ఫ్యాన్ కర్రంటతో తెప్పం కర్రతో తెప్పుతాం మరి ఎవరు వాడకపోతే ఇంత వీల్ ఎలా వచ్చింది మీ అందరికి ఫైనల్ గా చెప్తున్నాను రాత్రి పూట లైట్లు వెలగడానికి వీలు లేదు పక్కపూట ఫ్యాన్లు తిరగడానికి వీలు ఏమైనా తేడా వచ్చిందో అద్దె డబుల్ అయిపోతుంది ఇంకా చూస్తారేవి ఇవేళ ఒకటో తారీఖు పెళ్లి అద్దెలు పెట్టండి ఇవాళ మంగళవారం మేము డబ్బులు తీయం రేపరా గుర్తించి కొట్టేనండి గుండు బతలైపోతుంది నేను ఓనర్ని ని నాకు తేదీలే గాని వారాలు వర్జాలతో సంబంధం లేదు డబ్బు తీ అయినా బాబాయ్ గారు ఒకటో తారీఖు రాగానే మమ్మల్ని ఇలా తింటారు కదా మరి ఆ పైన ఉన్న బ్యాచిలర్స్ గురించి ఎందుకు మాట్లాడరు వాళ్ళతో ఇక మాటలు లేవు వాళ్ళ ఇంటికి రాగానే పెట్టే బయట బయట పారేయడమే మీరు ఎన్నైనా చెప్పండి ఫ్యామిలీస్ మధ్య బ్యాచిలర్స్ ఉంటే చాలా ఇబ్బంది వెళ్ళ వాడడం పాపం గోడ మీద కూడా ఆ భావి దగ్గర ఒకడు సర్దుకోలేక వస్తున్నావు నీకేమోమ్మా ఆడదాని ఏదో ఒకటి మూతేస్తావు మరి నా పరిస్థితి ఏమిటి సాధి బ్యాచిలర్స్ కదా అని ఇల్లర్త్కి ఇస్తే రెండు నెలల నుంచి అతి పెట్టట్లేదు ఆ ఇరు బ్యాచిలర్ ఏంటండి పెళ్ళైంది కదా పెళ్ళం పోయింది కదా ఎల్లం పోయినా అంటే బ్యాచిలర్ అన్నారు మరి ఏమంటారు ఓవిడు పోయిందని వెధవా అంటారు పెళ్ళం పోయినవాడే ఆ ఎవడా అన్న విధవా నీకన్నా కన్నా ఒడు లేడు నీకు పెళ్ళం ఉండి ఒకటే నాకు లేక ఒకటే ఏదో అన్నార ఏదో నిన్ను అబ్బ అబ్బ తోమా సచ్చినోడు బుత్తు వికరం లో గుచ్చినాడు అబ్బ చి రెస్పెక్ట్ లేకుండా పోయింది ఏమైందిరా సిగరెట్ ఇమ్మంటే డబ్బులు నిన్ను డబ్బులే అడిగాడు రా నన్ను పాత బాకీ కూడా తీర్చమన్నాడు తీర్చమంటాడు తీర్చమంటాడు ఆ సుందరంగాడరా సుందరం గడ రాని ఆడ పని చెప్తాను ఆడు గనక రాకపోతే మన బతుకు బస్ ఆ బస్టాండ్ సుందరం ఇది సుందరం సూపరా సుందర ఇది ఇంకా ఆ నేను పట్టుకుంటాగా ఏం ఆ ఏం లేదురా చిన్న డౌట్ వస్తే క్లారిఫికేషన్ చేసుకుంటున్నా కండక్టర్ గారు పాటు తో కూడా వచ్చేది బాబు ఎవరు నువ్వు నా పేరు సుందరం అండి ఈ ఊరు సొసైటీ ఆఫీస్ లో గుమస్తాగా పనిచేయడం కోసం వచ్చాను సొసైటీలో పనిచేసేవాడు సర్కుల్ బస్సులో వస్తానని చెప్పి బస్ మీద వచ్చేటా గాలి కోసమా అబ్బే రాత్రి పక్క సీట్ లో రాక్షసి కూర్చుంటాను అదే అమ్మాయి ఆరే అరే అమ్మాయి అయితే బస్సు లైట్ తీసాయి కానీ ఎగిరి గంతేసి కొల్లో కూర్చోవాలి బైక్ ఎక్కడం ఎంట్రా వెరీ బ్యాడ్ సల్లన నువ్వు నువ్వొకడే వచ్చావా డబుల్ తో వచ్చావా డబుల్ తో క్యాష్ నాకు నిదర్ లైన్